ఏపీ అసెంబ్లీ కొత్త స్పీకర్గా సీనియర్ నేత చింతకాయల అయ్యన్నపాత్రుడు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ మేరకు ప్రొటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రకటన చేశారు. అనంతరం C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రులు అచ్చెన్నాయుడు, సత్యకుమార్ అయ్యన్న పాత్రుని స్పీకర్ చైర్ వద్దకు తీసుకెళ్లి సభాపతి స్థానంలో కూర్చోబెట్టారు. ప్రొటెం స్పీకర్ నుంచి ఆయన బాధ్యతలు స్వీకరించారు. ఆ తర్వాత చంద్రబాబు స్పీకర్ ఎన్నికను ఉద్దేశించి మాట్లాడారు. అయ్యన్న పాత్రుడి ప్రస్థానంపై ప్రశంసలు గుప్పించారు. అయ్యన్న పాత్రుడు ఏకగ్రీవంగా ఎన్నిక కావడం సంతోషకరమని చంద్రబాబు అన్నారు. ఏ పదవి ఇచ్చినా ఆ పదవికి వన్నె తెచ్చిన వ్యక్తి అయ్యన్న అని కొనియాడారు. ఏడుసార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీగా గెలిచి ప్రజాసేవలో ఉన్నారని గుర్తు చేశారు. తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో అయ్యన్న తనదైన ముద్ర వేశారన్న చంద్రబాబు విశాఖ అభివృద్ధి కోసం ఎనలేని కృషి చేశారని చెప్పారు. చింతకాయల అయ్యన్న పాత్రుడు తెలుగుదేశం పార్టీలో సీనియర్ నేతగా ఉన్నారు. ఎన్టీఆర్ కేబినెట్లోనూ మంత్రిగా పనిచేశారు. ఇటీవల ఎన్నికల్లో అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నుంచి పోటీ చేసిన ఆయన ఇరవై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఆరు ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. తాజా విజయంతో కలిసి ఇప్పటికీ ఏడు సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. అయ్యన్న పాత్రుడు పంతొమ్మిది వందల ఎనభై రెండులో టీడీపీ ఆవిర్భావం నుంచి ఆ పార్టీలో ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు, పంతొమ్మిది వందల తొంభై నాలుగు, తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల పద్నాలుగు, రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యేగా గెలుపొందారు. అలాగే పంతొమ్మిది వందల తొంభై ఆరులో అనకాపల్లి నుంచి టీడీపీ ఎంపీగా గెలిచారు. ఆయన ఎన్టీఆర్ చంద్రబాబు కేబినెట్లో మంత్రిగా పనిచేశారు. ఈసారి కూడా చంద్రబాబు కేబినెట్ స్థానం దక్కుతుందని భావించినా యువతకు ప్రాధాన్యత ఇవ్వడంతో మంత్రి పదవి దక్కలేదు. అయితే ఆయనకు స్పీకర్ పదవిని ఖరారు చేశారు. దీంతో ఆయన శుక్రవారం నామినేషన్ వేయగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. దీంతో ఇవాళ స్పీకర్గా బాధ్యతలు స్వీకరించారు. కొత్త ప్రభుత్వం ఏర్పడిన నేపథ్యంలో ఏపీ అసెంబ్లీ సమావేశాలు శుక్రవారం ప్రారంభమయ్యాయి. ప్రొటెం స్పీకర్గా గోరంట్ల బుచ్చయ్య చౌదరి వ్యవహరించారు. శాసనసభలో తొలుత C M Chandrababu, deputy C M Pawan Kalyan ఎమ్మెల్యేలుగా ప్రమాణం చేశారు. మొదటి రోజు మొత్తం నూట డెబ్బై రెండు మంది ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేయగా ఇతర కారణాలతో సభకు రాని ముగ్గురు ఎమ్మెల్యేలు ఇవాళ అంటే శనివారం ప్రమాణ స్వీకారం చేశారు. గత ప్రభుత్వంలో కూడా ఉత్తరాంధ్రకే చెందిన తమ్మినేని సీతారాం స్పీకర్గా వ్యవహరించారు. ఈసారి కూడా ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందిన అయ్యన్న పాత్రుడికే స్పీకర్ చైర్ దక్కింది. మరోవైపు డిప్యూటీ స్పీకర్ పదవిపై జనసేన ఆసక్తిగా ఉందని తెలుస్తుంది. జనసేన నెల్లిమర్ల ఎమ్మెల్యే లోకం మాధవి లేదా కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ పేర్లను డిప్యూటీ స్పీకర్ పదవికి పరిశీలిస్తున్నట్టు సమాచారం. వీరే కాకుండా టీడీపీ నుంచి జనసేనలో చేరి ఎమ్మెల్యేగా గెలిచిన మండలి బుద్ధప్రసాద్ పేరు కూడా వినిపిస్తుంది. ఈ పదవిపై త్వరలోనే అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది.